ఉడెమ్మో బొడవ, ఈ మధ్యకాలంలో Breaking News వస్తే యూట్యూబ్ ఛానళ్ళు ఇష్టం వచ్చినట్టు వాగేస్తున్నాయి రకరకాల న్యూస్లు. ఎమ్మో బొడవ, ఎన్ని ఛానళ్ళు రా నాయన, ఇంక్లూడింగ్ అంటే నాతో కలిపి కూడా ఏదో ఒకటి వాగేస్తా ఉంటాయి, ఎవిడెన్స్లు ఉండవు ఏముండవు, నాకు నోటికొచ్చిన స్టోరీలు చెప్పినట్టే. అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్పుకుంటున్నా, మిగతా వాళ్ళని అంటే చెప్పుతో కొడతారు కదా, దానికోసంగా ఇట్టయిపోతా ఉంది. కానీ నేనున్న దేశం జర్మనీలో ఏంటంటే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలతో వార్తల కంపెనీలు చాలా ఉన్నాయి, అదే న్యూస్ ఛానళ్ళు చాలా ఉన్నాయి, కార్పొరేట్ న్యూస్ ఛానళ్ళు మనకున్నట్టే. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఇంట్లో నుంచి మూడు నెలలకు ఒకసారి యాభై ఐదు యూరోలు టీవీ చూడు చూడకపో, రేడియో ఇను వినకపో ఇవ్వాల్సిందే. అదొక రూలు. అది ఎందుకో కూడా చెప్తా. యాభై ఐదు ఇంటూ తొంభై ఎంతైతే అంత అంత డబ్బులు మూడు నెలలకు ఒకసారి ఇస్తారు. కానీ ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే వార్తలు ఎట్టంటే అట్ట రాయరు. దానికి ఒక విషయం ఉంది, జనాలు డబ్బులు ఇస్తూ ఉన్నప్పుడు గవర్నమెంట్ ప్రమేయంలే, అటుపక్క కార్పొరేట్ కంపెనీలు ప్రమేయంలే, ఒక వార్త చెప్పే ముందు ఒకటికి నాలుగు ఎవిడెన్సులు పెట్టుకొని పక్కా ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఏఆర్డి అనే ఛానల్. ఎందుకంటే ఇది ఇండిపెండెంట్లీ రన్ అయ్యే ఒక న్యూస్ ఛానల్. ఇండిపెండెంట్లీ ఎందుకంటే జనాలు డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు నాకు కూడా మనల్ని పల్లెటూర్లు గిల్లెటూర్లు చూపిమని మన మెంబర్షిప్ కింద ఒకరు ఒక తమ్ముడు టక్కని చేరిల్లా అట్టే చేరతా ఉల్లా, ఎందుకంటే మనల్ని మంచి దారిలో నడిపించేదానికి అన్నా నువ్వు పక్కాగా తిరిగి చూపి అని పక్కా ఇన్ఫర్మేషన్ ఇస్తా అప్పుడు. ఎందుకంటే బాధ్యత బాధ్యత అనేది ఒకటి ఉంటుంది. అట్టా ప్రతి ఇంట్లో నుంచి డబ్బులు న్యూస్ ఛానల్కి ఇస్తూ ఉంటే ఇండిపెండెంట్గా రన్ అయ్యే న్యూస్ ఛానల్కి దీనికి ఏంటంటే జనాలకి మంచి ఇన్ఫర్మేషను, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే బాధ్యత ఉంది కాబట్టి ఈ ఇండిపెండెంట్ ఛానల్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. చాలామంది ఈ జర్మనీలో డోచ్ల్యాండ్లో ఆ ఏఆర్డి అనే ఛానల్ని గట్టిగా నమ్ముతారు. ఎందుకంటే ఒకటికి నాలుగు ఎవిడెన్స్లు ఉంటాయి. ఈ చెత్త యూట్యూబ్ ఛానళ్ళు, కార్పొరేట్ కంపెనీలతో రన్ అయ్యే ఈ న్యూస్ ఛానళ్ళు, ఇవన్నీ ఏంటంటే ఒక పొలిటికల్ కంపెనీలకి, ఒక డబ్బు గల్లోళ్ళకి, వాళ్ళకి అమ్ముడు అయిపోయిన ఛానళ్ళు. దానికే వీటిని నమ్మరు. గవర్నమెంట్కి కూడా అమ్ముడు పడిపోయిన ఛానళ్ళే ఈ యూట్యూబ్ ఛానళ్ళల్లో వార్తలు, న్యూస్ ఛానళ్ళల్లో వార్తలు, ఇవన్నీ. ఇట్లా లేకుండా శుద్ధంగా ఇండిపెండెంట్గా జనాలే డబ్బులు ఇచ్చి రన్ చేపిస్తున్నారు ఇక్కడ. దానికి ఆ ఏఆర్టీని బాగా నమ్ముతారు. ఇదేమైనా ఫ్యూచర్లో మనకి ఇండియాలో కూడా వస్తుందేమో తెలియదు మనకి, వస్తే బాగుండు. ఇది ఈ వీడియోకి.